వాస్తురీత్యా మీ ఇంట్లో ఉన్న ఎలాంటి నెగిటివ్ ఎనర్జీకైనా క్షణాల్లో రెమెడీ ఇవ్వబడును. మీ ఇంటికి ఎలాంటి డ్యామేజ్ లేకుండా తక్షణమే పూర్తి పరిష్కారం.
వ్యవసాయం అంటే ఆయనకు కేవలం వృత్తి కాదు, ఎనలేని ప్రేమ. తన భూమిలోనే ఆయన భవిష్యత్తు కనిపించేది. ఆ మట్టిలోనే తన ఆశలను, కలలను చూసుకునేవాడు. ఆయనకున్న ఐదెకరాల పొలం కేవలం భూమి కాదు, ఆ రైతు గుండెకాయ. కానీ ప్రకృతి బీభత్సానికి చేతికొచ్చిన పంట పాడవడంతో అతడి కల చెదిరింది, కన్ను మూసేలా చేసింది. ఆ ఇంట కన్నీటి వరదైంది. Siddipet జిల్లా అక్కన్నపేట మండలం రామవరం గ్రామానికి చెందిన రెక్కల శ్రీనివాసరెడ్డి వ్యవసాయాన్ని ఎంతో ఇష్టంగా చేసేవాడు. ఆరు నెలలు కళ్లల్లో ఒత్తులు వేసుకుని కష్టపడ్డాడు. ఎండనక వాననక నాగలిని నమ్మాడు. చివరకు బంగారు వర్ణంలో మెరిసిపోయే వరి కంకికి చేతికొచ్చింది. ఆ పొలం చూస్తే కళ్లలో ఆనంద బాష్పాలు తిరిగేవే. ఇక కష్టం తీరినట్లే అప్పులు తీరుతాయి, పిల్లలకు మంచి జరుగుతుంది అని మనసులో లెక్కలేసేసుకున్నాడు. కానీ తెలిసిందే కదా రైతు కష్టం విలువ. పంట చేతికొచ్చిన సమయంలోనే ఏదో ఒక నష్టం వెంటాడుతుంది. శ్రీనివాసరెడ్డి కూడా కోత కోయడానికి సిద్ధమవుతున్న సమయంలో మోంథా తుఫాన్ ఉగ్రరూపం దాల్చింది. ఆ ప్రళయానికి కన్నీటి వరదల పొలంలోకి నీరు చేరింది. క్షణాల్లో కళ్ళ ముందే కనకపు పంట మొత్తం నేల కొరికింది. ఆ దృశ్యం శ్రీనివాసరెడ్డి గుండెను చీల్చివేసింది. ఆ తీవ్రమైన మానసిక మంట ఆయనను నాలుగు రోజులు నిద్రపోనివ్వలేదు. రాత్రంతా ఆ నేల కొరికిన పంట రూపమే కళ్ల ముందు మెదిలింది. అప్పుల భారం, కుటుంబ భవిష్యత్తు, ఈ ఆలోచనల సుడిగుండంలో చిక్కుకున్న ఆ రైతు చివరికి ఆవేదనను తట్టుకోలేక కఠిన నిర్ణయాన్ని తీసుకున్నాడు. ఇటీవల పంట నష్టాన్ని తట్టుకోలేక తీవ్ర మనస్తాపంతో బలవన్మరణానికి ప్రయత్నించాడు. కుటుంబం హుస్నాబాద్ ప్రభుత్వ ఆసుపత్రికి, అక్కడి నుండి మెరుగైన వైద్యం కోసం కరీంనగర్లోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించింది. తల్లిదండ్రులు, భార్య పిల్లల కన్నీటి ప్రార్థనలు ఫలించలేదు. కరీంనగర్లో చికిత్స సరిగా అందక హైదరాబాద్కి పంపించే దారిలో ఆ నిండు ప్రాణం గాల్లో కలిసిపోయింది. ఇప్పుడు ఆ కుటుంబానికి మిగిలిందే ఆక్రోశం, ఆవేదన మాత్రమే. ఇష్టపడిన వ్యవసాయమే చివరికి ప్రాణం తీసింది. స్థానిక ఎమ్మెల్యే, రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ గారు వెంటనే ఈ విషయాన్ని సీఎం గారి దృష్టికి తీసుకువెళ్లి మృతి చెందిన శ్రీనివాసరెడ్డి కుటుంబానికి పది లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించాలని రామవరం గ్రామ ప్రజలు కోరుతూ ఉన్నారు.
పిక్కల శ్రీనివాస్ రెడ్డి ఐదు ఎకరాల వ్యవసాయ భూమిలో వరి సాగు చేయడం జరిగింది. అకాల వర్షం, మో మోతి తుమ్మెద తుఫాన్ కారణంగా చాలామంది రైతులు నష్టపోయినారు. వరి కోతకొచ్చే పొలము నేలమట్టం అయిపోయి చాలా మనస్తాపానికి గురై మానసిక ఆవేదన ఆవేదన చెంది పురుగుల మందు తాగితే హాస్పిటల్లో ట్రీట్మెంట్ కూడా చేయడం జరిగింది. ఆ మందు ప్రభావంతో రైతు బతికే పరిస్థితి లేకుండా నిన్న రాత్రి చనిపోవడం జరిగింది. ఎంతో మంది రాష్ట్రంలో నష్టపోయారు, అలాగే రామవరంలో ఈ రైతు నష్టపోయింది. కాబట్టి ప్రభుత్వం ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి, పది లక్షల ఎక్స్గ్రేస్ ఇవ్వాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
ఇది కేవలం రామవరం రెక్కల శ్రీనివాసరెడ్డి కథ మాత్రమే కాదు. ప్రతి సంవత్సరం ఏదో ఒక రూపంలో ప్రకృతి వైపరీత్యాల కారణంగా, మార్కెట్ ధరల ఒడిదుడుకుల కారణంగా, అప్పుల భారం కారణంగా గుండెలు పగిలిన లక్షలాది రైతుల వేదన ఇది. మరి మీరేమంటారో కామెంట్ చేయండి.